చిన్న మార్పే పెద్ద విజయానికి దారి. మన జీవితం ఒక్క రోజులో మారిపోదు. కానీ ప్రతిరోజు ఒక చిన్న మార్పు చేస్తే కొద్ది రోజులకే ఆ మార్పు పెద్ద ఫలితాలను ఇస్తుంది. ఉదాహరణకి, రోజు పది నిమిషాలు పుస్తకం చదవడం ప్రారంభిస్తే ఏడాది చివరికి ఐదు నుండి ఆరు పెద్ద బుక్స్ చదివి పూర్తి చేస్తాం. రోజు పదిహేను నిమిషాలు నడక అలవాటు పెంచుకుంటే మన హెల్త్లో అద్భుతమైన మార్పు వస్తుంది. రోజు ఐదు నిమిషాలు ఫ్యామిలీతో కూర్చొని మాట్లాడితే సంబంధాలు మరింత బలపడతాయి. చిన్న చిన్న పాజిటివ్ చేంజెస్ మన ఫ్యూచర్ను నిర్మిస్తాయి. ఒక గింజ విత్తినప్పుడు అది వెంటనే పెద్ద చెట్టుగా మారదు. కానీ ప్రతిరోజు నీరు పెడితే నెమ్మదిగా అది పెరిగి ఒకరోజు పెద్ద వృక్షంగా మారుతుంది. అలాగే మన గుడ్ హ్యాబిట్స్ కూడా నిశ్శబ్దంగా పెరిగి మన జీవితాన్ని మార్చేస్తాయి. అందుకే మనం ఒక్కసారిగా పెద్ద చేంజెస్ గురించి ఆలోచించకుండా, ఈరోజు నేను వన్ పర్సెంట్ బెటర్ అవ్వడానికి ఏం చేయగలను అని మనసులో అడగాలి. Small changes, consistent practice, big success.